హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 6వ తేదీ 6వ నెల 2025 అండి. మరి నిన్నటితో పోలిస్తే అనంతపూర్ చీనీ మార్కెట్కి అయితే ఈరోజు కాయలు ఎక్కువగా రావడం జరిగింది. మరి ఈరోజు 600 టన్నులు అయితే అనంతపూర్ చీనీ మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ముందు వారంతో పోలిస్తే రేట్ ఏం పెరగలేదండి. ముందు వారంలో ఒక్కరోజు మాత్రమే ఎక్కువ రేటు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ముందు వారంలో ఏ విధంగా వెళ్ళిందో అదేవిధంగా వెళ్ళడం జరిగింది ఈరోజు రేటు. మరి ఆ వివరాలు ఏంటో చూద్దామండి. నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే పెరిగింది. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి 600 టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి పొడికాయలు, వాడబట్టిన కాయలు అయితే చాలా అన్క్వాలిటీ కాయలు అయితే ఎక్కువగా వచ్చాయండి. అవి కేవలం 2000 నుంచి కూడా మొదలయ్యాయి. 2000 నుంచి మొదలయ్యి 6000 7000 దాకా మాత్రమే వెళ్ళడం జరిగింది. మరి థర్డ్ గ్రేడ్ క్వాలిటీ కాయలు అయితే 8000 నుంచి 15,000 దాకా వెళ్ళడం జరిగిందండి. వాటిలో కూడా కొద్దిగా తేడాలు బట్టి వెళ్తుంది సైజు షైనింగ్లో. మరి సెకండ్ రకం క్వాలిటీ కాయలు అయితే 15,000 నుంచి 22,000 దాకా వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు అయితే 20 నుంచి మొదలయ్యాయండి. ఎక్కువగా అంటే కొద్దిగా తక్కువ సైజు ఉన్న కాయలు అయితే 20 నుంచి మొదలయ్యాయి. మరి కొద్ది క్వాలిటీ ఎక్కువగా ఉండి సైజు బాగుంటే 23, 24 నుంచి మొదలయ్యాయండి. అలా వెళ్తూ 28, 30 దాకా ఈరోజు ఎక్కువ లాట్లకైతే రైతన్నలకైతే రావడం జరిగింది ఈరోజు అనంతపూర్ చీనీ మార్కెట్లో. మరి ఈరోజు అనంతపూర్ చీనీ మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే నిన్నటి రోజున కేవలం 32,000 మాత్రమే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు 33,500 రూపాయలు అనంతపూర్ చీనీ మార్కెట్లో సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. టుడే అనంతపూర్ చీనీ మార్కెట్లో 33,500 రూపాయలు సూపర్ టాప్ అండి.